గాంధీ శిల్పి బజార్ ని ప్రారంభించారు కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ. కాకినాడ గ్రామీణం వాకలపూడి శిల్పారామంలో Handicraft Ministry of Textiles Government of India ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాంధీ బజార్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ ముఖ్య అతిథిగా హాజరై గాంధీ శిల్ప బజార్ ని చేనేత హస్తకళ ఉత్పత్తుల ప్రదర్శనను రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ప్రదర్శన హస్తకారులకు అద్భుతమైన వేదికను కల్పించడమే కాకుండా ప్రజలకు నాణ్యమైన కళాత్మక వస్తువుల్ని అందుబాటులోకి తీసుకురావడానికి ఉద్దేశించబడిందన్నారు. ఈ దసరా పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనను కాకినాడ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలందరూ వచ్చి ఈ అద్భుత హస్తకళా ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి కళాకారులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు.
ఎక్కడెక్కడ నుంచి వచ్చాయమ్మా?
సార్, ఒకటి నర్సాపూర్ క్రోషియా లైఫ్ సార్. మనకు ఎస్టీ ట్రైబ్స్ సవర పెయింటింగ్ సార్. మీరు సీతంపేట నుంచి వచ్చి బాగా సేల్ అవుతుంది.
అమెజాన్ వీటిలో లేదా? అమెజాన్ వీటిలో పెట్టలేదండి
ఇంకా లేదు సార్. ఇండియా హ్యాండిక్రాఫ్ట్స్ అని దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా
అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ India ఉంది సార్. ఈ కామర్స్ పోర్టల్ దాంట్లో చేస్తాం.
నెక్స్ట్ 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 బ్రదర్, మీకు ఎవరు వచ్చారు? ఇక బాగుంది.
క్లాప్స్.
క్రాఫ్ట్ చూడడానికి వచ్చిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు
రికార్డ్ జ్యోతి ప్రజ్వలన చేస్తే సరిపోద్ది.
లో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ కాంప్లెక్స్లో ఉంది. Bazaar state level, national level కూడా చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో గాంధీ శిల్ప్ బజార్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కలెక్టర్ గారు షణ్మోహన్ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు
ఎవరు? ఎంపీ నా సెల్ అడ్డెట్కి పైకి
ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలందరినీ కూడా చాలామంది ప్రజలు వచ్చి దీన్ని కొనుక్కునే విధంగా ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు.
ఇక్కడ పెట్టుకోరా. అది
వాళ్ళకి ఐటీడీఏ నుంచి వచ్చారు, చాలా ఐటీడీఏ నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ చేతులతో హ్యాండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, లేకపోతే స్టిచ్చింగ్స్ కానివ్వండి, లేకపోతే వివిధ వుడ్తో చేసిన ఆర్టికల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
వెనకాల ఎలా?
చాలా తక్కువ ధరకే మంచి ఆర్టిస్టిక్ వర్క్తో చేయడం జరిగింది. అండ్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ డెవలప్ చేసిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్తో వాళ్ళని ఎంపవర్మెంట్ చేసి, స్కిల్ డెవలప్మెంట్ చేసి, వాళ్ళని అక్కడే కాకుండా బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఎక్స్పోజర్ చేపించి వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు అడిగారు. ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని అడగకుండా వాళ్ళకి అకామిడేషన్స్ ఎలా ఉన్నాయి, సౌకర్యం ఎలా చేశారు, ఎన్ని రోజులు ఉంటున్నారని కూడా కనుక్కొని వాళ్ళ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి సౌకర్యంగా ఉండేలాగా అండ్ ప్రజలకు అందరికీ అందుబాటు ధరలో మంచి ఆర్టిస్టిక్ వస్తువులు కాకినాడలో దొరికేలాగా ఈ దసరా దానికి ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా కాకినాడ ప్రజలందరూ కూడా వచ్చి ఇది వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
Sir collector sir.